ప్రియమైన వాళ్ళారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినం కూడా దేవుని వాక్య భాగంలో నుంచి మనము ఒక వచనము ధ్యానించుకుందాము. మన యొక్క ధ్యానం కొరకైనటువంటి వాక్య భాగము నహూము గ్రంథము అని పాత నిబంధనలో ఉంది. నహూము గ్రంథములో నుంచి మనము మొదటి అధ్యాయము 7వ వచనం చదువుకుందాం. మొదటి అధ్యాయము 7వ వచనం. యెహోవా ఉత్తముడు, శ్రమదినమందు ఆయన ఆశ్రయదుర్గము. యెహోవా ఉత్తముడు, శ్రమదినమందు ఆయన ఆశ్రయదుర్గము అనేటువంటి కార్యాన్ని మరి ప్రవక్త అయిన నహూము తెలుపుతుంటున్నాడు అన్నమాట. యెహోవా ఉత్తముడు కదా, యెహోవా ఉత్తముడు, యెహోవా మంచివాడు, యెహోవా దయగలవాడు అనేటువంటి అనేక కార్యాలు మరి దేవుని యొక్క గుణగణాల గురించి చూపించేట్టుగా ఉంటున్నాయి. మరి కీర్తనకర్త కూడా ఏమంటాడు 25వ కీర్తనలో చూడండి, మరి 8వ వచనం, యెహోవా ఉత్తముడును యథార్థవంతుడునై ఉన్నాడు, కావున తన మార్గముల గూర్చి ఆయన పాపులకు ఉపదేశించును. కాబట్టి దేవుడు ఉత్తముడు కాబట్టి, దేవుడు యథార్థవంతుడు కాబట్టి, దేవుడు మంచివాడు కాబట్టి ఆయన తన మార్గముల గురించి మరి పాపులైన మనుషులకు ఉపదేశిస్తాడు. అంత మాత్రం కాకుండా న్యాయవిధులను బట్టి ఆయన దీనులను నడిపించును, తన మార్గము దీనులకు తెలియజేయును. అది దేవుని యొక్క మరి మంచితనము అనేటువంటి కార్యాన్ని మనం చూస్తున్నాం. అట్లాగే 33వ అధ్యాయంలో కూడా మరి 5వ వచనంలో ఏమంటున్నాడు ఇక్కడ గమనించినట్టయితే, ఆయన నీతి న్యాయములను ప్రేమించుచున్నాడు, లోకము యెహోవా కృపతో నిండి ఉన్నది. కాబట్టి లోకమంతా కూడా యెహోవా కృపతో, దేవుని యొక్క కృపతో నిండి ఉంటున్నది. ఆయన కృప లేనిది ఏ జీవి కూడా జీవించలేదు. ప్రతి జీవికి తన తన కాలములో ఆహారం ఆయన అనుగ్రహించేవాడు ఉంటున్నాడు. ప్రతి విధమైన మరి సీజన్స్లో కూడా మరి ప్రకృతినంతా ఆయనే తన యొక్క ఆధీనంలో నడిపించేవాడు ఉంటున్నాడు. భూమికి వర్షాన్ని ఇచ్చేవాడు ఉంటున్నాడు. మరి భూమిలోంచి పైర్లు పండించేదానికి సహాయం చేసేవాడు ఉంటున్నాడు. మనుషులకు అన్ని రకములైన మరి సహాయం చేసేవాడు ఉంటున్నాడు. ఆయన మరి దుర్మార్గుల మీదను సన్మార్గుల మీద అందరి మీద వర్షం కురిపించును అంటున్నాడు. అటువంటి ఉత్తముడైనటువంటి వాడు మన దేవుడు. కాబట్టి మంచివాడు అనేటువంటి కార్యం. అట్లాగే 34వ కీర్తన 8వ వచనంలో ఒక మాట ఏమంటున్నాడంటే, యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకొనుడి, ఆయనను ఆశ్రయించు నరుడు ధన్యుడు. రుచి చూసి తెలుసుకోవాలి అంటే యెహోవా ఉత్తముడు అనేటువంటిది నేను చెప్పినప్పుడు మీరు విని దాన్ని మరి వినుట మాత్రమే కాదు కానీ నిజమా కాదా అనేటువంటిది మన జీవితాల్లో తన వాక్యాన్ని మనము ధ్యానించి పరీక్షించి ఆయన మార్గములో నడుచుకుంట ద్వారా మరి so taste and see the Lord. ఒక్కసారి మరి చూసినట్లయితే ఆయన రుచి చూచినట్లయితే కదా, యెహోవా యందు భక్తులారా ఆయన యందు భయభక్తి ఉంచుడి అంటున్నాడు. ఎందుకంటే మరి ఎంత ఉత్తముడు అంటే ఆయన ఏం చేస్తున్నాడంటే మనుషులందరినీ కూడా ఆయన ప్రేమించేవాడుగా ఉంటున్నాడు అనేటి కార్యం. అట్లాగే మనము 145వ కీర్తనలో కీర్తనకర్త ఏమంటున్నాడు ఇక్కడ మనం గమనించినట్లయితే 145వ కీర్తన 7-8 వచనాల్లో మరి ఇక్కడ యెహోవా దయాదాక్షిణ్యము గలవాడు, మరి ఆయన దీర్ఘశాంతుడు, కృపాతిశయము గలవాడు, యెహోవా అందరికీ ఉపకారి, అందరికీ ఉపకారి. ఆయన కనికరములు ఆయన సమస్త కార్యముల మీద ఉన్నవి. కాబట్టి యెహోవా అందరికీ ఉపకారి. అంత మాత్రం కాకుండా నీవు మహాదయాళుడు ప్రభు అంటున్నాడు కీర్తనకర్త. చూసినట్లయితే దావీదు కీర్తన రాసినాడు, ఆయన స్తుతిస్తున్నాడు, ఆరాధిస్తున్నాడు. కాబట్టి యెహోవా ఉత్తముడు అనేటువంటి కార్యాన్ని మనము గమనించవలసి అనుకుంటున్నాం. అందుకొరకు యిర్మీయా కూడా ఒక మాట అంటాడు. యిర్మీయా 33:11లో ఏమంటున్నాడంటే యెహోవా మంచివాడు, ఆయన కృప నిరంతరముండును, సైన్యములకు అధిపతి యెహోవాను స్తుతించుడి అని పలుకువారి స్వరము మరలా వినబడునంటాడు. కాబట్టి ఆయన మంచివాడు, ఆయన స్తుతించుడి. యెహోవా మందిరంలోని స్తుతియాగము తీసుకుని వచ్చువారు మరి ధన్యులు అనేటువంటి కార్యాన్ని కూడా చెప్పబడుతుంది. కాబట్టి ఇక్కడ ఏం చెప్పినాడు నహూము దాంట్లో? యెహోవా ఉత్తముడు కదా. రెండవది, శ్రమ దినమందు ఆయన ఆశ్రయదుర్గము, ఆయన ఆశ్రయము ఇచ్చేవాడు ఉంటున్నాడు, మనకు ఆశ్రయం కల్పించేవాడుగా ఉంటున్నాడు. ఎప్పుడు ఆయనకు మన శ్రమ దినాల్లో ఆయనకు మనము మొరపెట్టినప్పుడు ఆయన ఏం చేస్తాడంటే మనకు భద్రతను కల్పిస్తాడు. ఏమిస్తున్నాడు? భద్రతను మనకు అనుగ్రహించేవాడు ఉంటున్నాడు. అందుకొరకే కీర్తనకర్త 17వ కీర్తనలో ఏమని చెప్తున్నాడంటే 17వ కీర్తనలో మరి 7-8 వచనాల్లో చూస్తుంటున్నాము. నీ శరణుజొచ్చిన వారిని వారి మీదికి లేచువారి చేతిలో నుండి నీ కుడి చేత రక్షించువాడా, నీ కృపాతిశయమును చూపు. ఒకడు తన కనుపాపను కాపాడుకున్నట్లు నన్ను కాపాడుకునుము. కనుపాపను కాపాడు, కనురెప్ప ఏ విధంగా కనుపాపను కాపాడుతుందో అట్లాగే దేవుడు తను నమ్మిన ప్రజలను కాపాడేవాడు ఉంటున్నాడు. ఎంత గొప్ప ఆశీర్వాదకరమైన కార్యం అండి. నన్ను లయపరచగోరు దుష్టులను పోగొట్టి కాపాడుము.
కాబట్టి నీ రెక్కల కింద నన్ను దాచుమంటాడు. ఆయన రెక్కల కింద మనకేముంటున్నది? భద్రత ఉంటున్నది. కాబట్టి ఆపత్కాలములో మరి చూసినట్లయితే ఆయన మనకు ఆశ్రయముగా ఉంటున్నాడు, ఆయన రెక్కల చాటున. అదే 27వ కీర్తనలో కూడా, 27వ కీర్తన 5వ వచనంలో ఏమంటున్నాడు? ఆపత్కాలమున ఆయన తన పర్ణశాలలో నన్ను దాచును, తన గుడారపు మాటు నన్ను దాచును, ఆశ్రయదుర్గం మీద ఆయన నన్ను ఎక్కించును. ఆపత్కాలములో గుడారములో నన్ను దాచును అంటున్నాడు. అది కాబట్టి ఆపద కలిగినప్పుడు మన ప్రభువు తన బిడ్డలను మనల్ని మరి దాచేవాడు ఉంటున్నాడు. ఏది క్లిష్టమైన పరిస్థితుల నుండి, కాబట్టి శత్రువుల చేతిలో నుంచి, అపవాది మోసకరమైన తంత్రాల నుంచి, వీటన్నిటి నుంచి ఆయన కాపాడతాడు. అందుకొరకే నాకు ఏమంటున్నాడంటే ఇక్కడ శ్రమ దినమందు ఆయన ఆశ్రయదుర్గము. కాబట్టి శ్రమ కలిగినప్పుడు ఆయన ఆశ్రయించినప్పుడు ఆయన మనకు దుర్గం అంటే ఫోర్ట్రెస్ ఉంటున్నాడు, అంటే భద్రపరిచేవాడుగా ఉంటున్నాడు అనే కార్యాన్ని మనం చూస్తున్నాం. అదే 31వ కీర్తనలో కూడా కీర్తనకర్త మరొకసారి ఏమంటున్నాడంటే 31వ కీర్తన మరి 19, 20 వచనాలు చూసినట్లయితే, నీ యందు భయభక్తులు గల వారి నిమిత్తము నీవు దాచించిన మేలు ఎంతో గొప్పది, నరుల ఎదుట నిన్ను ఆశ్రయించువారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు. నిన్ను ఆశ్రయించువారు, so those who seek his shelter కదా, వాళ్ళని ఏం చేస్తాడంటే ఆయన మనుష్యుల కపటోపాయములను వారిని అంటకుండా నీ సన్నిధి చాటున వారిని దాచుచున్నావు కదా, నీ సన్నిధి చాటున వారిని దాటుచున్నావు, వాక్కలహం అనిపించి వారిని గుడారములో దాచున్నావు. కాబట్టి ఆయన మనల్ని దాచేవాడు, మనల్ని భద్రపరిచేవాడు ఉంటున్నాడు. ఆపద సమయంలో మరి ఆయన ఆశ్రయించే వారికి ఆయన మరి దుర్గముగా ఉంటున్నాడు అనేటువంటి కార్యాన్ని మన జీవితాల్లో జ్ఞాపకం చేసుకోవాలి. ఎట్టి సందర్భమైనప్పటికీ కూడా ఆశ్రయించినట్లయితే ఆయన మనకు ఆశ్రయదుర్గముగా ఉంటున్నాడు. అందుకొరకే 64వ కీర్తనలో కూడా ఏమంటాడంటే, నేను మొరపెట్టగా నా మనవి ఆలకించితివి దేవా, శత్రువుల చేతిలో నన్ను రక్షించున్నావు. కీడు చేయవారి కుట్ర నుండి, దుష్టక్రియలు చేయవారి అల్లరి నుండి నన్ను దాచుము. అల్లరి చేయవారు లోకంలో ఊరికనే మరి ఏ కారణం లేకుండా అల్లరి చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు, తొందర పెట్టేవాళ్ళు చాలామంది ఉన్నారు మన చుట్టూ కూడా. అది మరి ముఖ్యంగా మరి దేవుని బిడ్డలంటే వారిని తొందర పెట్టే వాళ్ళు అనేకులు ఉంటున్నారు. అయితే వారి అందరి దగ్గర నుంచి కూడా దేవుడు మనలను తన రెక్కల చాటున మరుగుపరిచేవాడు, దాచేవాడు ఉంటున్నాడు. అందుకొరకు ఏమంటాడంటే 119వ కీర్తనలో మనం గమనించినట్లయితే 114వ వచనములో ఏమంటున్నాడు ఇక్కడ 119 కీర్తన మరి నాకు మరుగుచోటు నా కేడెమును నీవే, నేడు నీ వాక్యం మీద ఆశ పెట్టుకున్నాను. కాబట్టి నాకు మరుగుచోటు, నేను దాగుకుని చోటు, నేను భద్రపరచబడే చోటు నువ్వే ప్రభువా అంటున్నాడు అనమాట కీర్తనకర్త. కాబట్టి ఆయన మనకు దాగుచోట అంటున్నాడు. కాబట్టి ప్రేమ సోదర సహోదరి, నీ కష్టాల్లో, శ్రమల్లో, ఇబ్బందుల్లో, ఇక్కట్లలో ఆయన సన్నిధానములో మనము దాగుకునవలసి అనుకుంటున్నాం. ఆయన వాక్యపు చాటున లేక ఆయన వాక్యపు వాగ్దానముల చాటున మనం దాక్కునవలసి అనుకుంటున్నాం. అందుకొరకే 143వ కీర్తనలో కూడా కీర్తనకర్త ఏం చెప్తున్నాడంటే, 143వ కీర్తన మరి చూసినట్లయితే 9వ వచనం అండి. 9వ వచనం, యెహోవా నేను నీ మరుగున చొచ్చి ఉన్నాను, నా శత్రువుల చేతిలో నుండి నన్ను విడిపించుము. కాబట్టి ప్రభువా, నేను నిన్ను ఆశ్రయించినాను, నీ శరణు చొచ్చినాను కదా, కాబట్టి నన్ను బ్రతికింపుము, నన్ను కాపాడుము, నన్ను భద్రపరచుము. కాబట్టి ఇది మన యొక్క ఆశ. కాబట్టి దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉంటున్నాడు అనే కార్యాన్ని మనం మర్చిపోకూడదు ఎన్ని సందర్భాల్లో కూడా. కాబట్టి ఆయన మంచివాడు, ఆపత్కాలములో మనకు ఆశ్రయ దుర్గముగా ఉంటున్నాడు. కాబట్టి బుద్ధిమంతుడైన వాడు ఆపద కలిగినప్పుడు ఆయన యొక్క నామం అనేటువంటి దుర్గములో దాగుకునే దాని కొరకే ప్రయత్నించేవాడుగా ఉంటున్నాడు.